ముందుగా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ ఈరోజు ఈ సభకు వచ్చిన అందరికీ అండ్ నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి ఏంటిది అని అంటే, మన ప్రభుత్వానికి ఒక కృతజ్ఞత చెప్పదలుచుకున్నా, ఇంకోటి ఒక విన్నపం చేయదలుచుకున్నా. ముందుగా కృతజ్ఞత ఎందుకంటే మన రాష్ట్రంలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగులందరూ మనకి ఏ జాబ్ వచ్చినా చాలు, ఒక చిన్న ఉద్యోగమైనా చాలు చేసుకుందామనే మన ఒక మెంటాలిటీతో ఉన్నారు. సో అలాంటి సమయాల్లో, అలాంటి ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ లైసెన్స్డ్ సర్వే ట్రైనింగ్ అనేది చాలామందికి ఒక ధైర్యాన్ని ఇచ్చింది. అంటే మనం ఇది కూడా చేసుకోవచ్చు, ఓకే గవర్నమెంట్ మన గురించి ఆలోచిస్తుంది అని చెప్పి మనకు ఒక అవగాహన వచ్చింది అండ్ మనకు ఒక అవకాశం లాగా అనిపించింది. సో అందుకని చాలామంది వీటిని అప్లై చేసుకున్నారు. దగ్గర దగ్గర పదివేల అప్లికేషన్స్ వచ్చినాయి, పదివేల ఎనిమిది వందలు ఎన్నో అప్లికేషన్స్ వచ్చినాయి. సో అందుకని మన గురించి ఆలోచించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పదలుచుకున్నా. అదేవిధంగా విన్నపం దేనికి అని అంటే, సరే ట్రైనింగ్ అయితే అయిపోయింది, మనం ఇన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నాం, రెండు నెలలు ట్రైనింగ్ అయింది, ఎగ్జామ్స్ అయిపోయినాయి, బయటకు వచ్చినాం. కానీ ఇప్పుడు మన తదుపరి కార్యక్రమం కార్యాచరణ ఏంటిది అంటే, మనకి గవర్నమెంట్ ఏదన్నా నిర్దిష్టమైన ఉపాధి హామీ మనకు కల్పిస్తుందా, లేకపోతే మనల్ని గవర్నమెంట్లోకి కలుపుకొని మనకి రెగ్యులర్ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, ఏంటిది అనేది ఇంకా మనకు ఒక క్లారిటీ అనేది ఇవ్వలేదు. సో అందుకని నేను గవర్నమెంట్కి ఈ విన్నపం చేయదలుచుకున్న అదేంటిది అని అంటే, ఇప్పటికైనా గవర్నమెంట్ మరి ఈ లైసెన్స్డ్ సర్వేయర్తోని అంటే మనకి మనం వీళ్ళకు ఒక భవిష్యత్తు ఇద్దామనుకుని మనకి ఈ ట్రైనింగ్ అయితే ఇచ్చింది, మరి దాన్ని ముందు ముందుకు ఎట్లా తీసుకెళ్తుంది అంటే మనకి నిర్దిష్టమైన ఉపాధి మనకు కల్పిస్తుందా ఏంటిది అనే దాని మీద ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇది నేను చెప్పదలుచుకున్నా. అండ్ హోప్ గవర్నమెంట్ కూడా మనకి పాజిటివ్గా రియాక్ట్ అవుతుందని చెప్పి అనుకుంటున్నా. సో ధన్యవాదాలు అందరికీ, thanks.